ఇక జూనియర్ ఎన్టీఆర్ నుంచి రాబోతున్న పాన్ ఇండియా సినిమా దేవరా కోసం తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ మూవీ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా వదలకుండా వైరల్ చేస్తూ ఉన్నారు. అయితే దేవరా నుంచి సరైన అప్డేట్ వచ్చి చాలా రోజులవుతుంది. గాసిప్స్ అయితే వస్తున్నాయి కానీ అప్డేట్స్ మాత్రం రావడం లేదు. అయితే ఇప్పుడు దేవరా హీరోయిన్ జాన్వీ కపూర్ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఇక షూటింగ్ సాంగ్స్, సినిమాలో తన పాత్ర గురించి కూడా చాలా ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం విశేషం. ఇక ఇప్పుడు జాన్వీ కపూర్ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. ఇక జాన్వీ కపూర్ దేవరా సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ మూవీ కంప్లీట్ కాకముందే రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబోలో ఛాన్స్ కొట్టేసింది జాన్వీ కపూర్. ఇప్పుడు ఇంకా మరిన్ని ప్రాజెక్టులు టాలీవుడ్ నుంచి రానున్నాయి అనే టాక్ కూడా ఉంది. అయితే ఆమె తెలుగులో ఒక్క సినిమా కూడా ఇంకా రిలీజ్ కాకుండానే ఆఫర్స్ క్యూ కట్టడంపై సంతోషం వ్యక్తం చేస్తోంది. అయితే శ్రీదేవి కుమార్తె టాలీవుడ్కి రావాలి అని ప్రేక్షకులు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఇక ప్రేక్షకుల కోరిక తీరుస్తూ దేవరాతో సెప్టెంబర్ 27న జాన్వీ కపూర్ తారక్ సరసన కనిపించబోతోంది. అయితే ఇప్పుడు ఈ మూవీపై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. దేవరా సినిమాలో నా పాత్ర సెకండ్ హాఫ్లోనే ఎక్కువగా ఉంటుంది. నేను ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్తో ఒక సాంగ్ చేశాను. ఇక నెక్స్ట్ సాంగ్ షూట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. నాకు జూనియర్ ఎన్టీఆర్తో సాంగ్ చేయడం, నాకు తారక్తో డ్యాన్స్ చేయాలని ఉంది అంటూ చెప్పుకొచ్చింది. ఇక జాన్వీ కపూర్ ఈ వ్యాఖ్యల నేపథ్యంలో ఈ మూవీలో జాన్వీ కపూర్ పాత్ర కూడా నెగటివ్ రోల్ అయ్యే అవకాశం ఉందని అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే దేవరా మూవీ షూటింగ్ దాదాపుగా పూర్తి అయినట్లు చెబుతున్నారు మేకర్స్. ఇంకా కాస్త షూటింగ్ మాత్రమే మిగిలి ఉంది. ఇక ఈ మూవీ రిలీజ్ కాకుండానే ఆసీ 16లో జాన్వీ కపూర్ ఛాన్స్ కొట్టేసింది. ఇక ఆ మూవీ కూడా త్వరలోనే సెట్స్ మీదకు వెళ్ళబోతోంది అని టాలీవుడ్ లో గట్టిగా టాక్ వినిపిస్తోంది. మరి దేవరా సినిమాకి సంబంధించి జాన్వీ కపూర్ చేసిన కామెంట్స్ పై మీ అభిప్రాయాలను ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.